అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. జనులకు ఆశ్రయముగా గల దేవా, మీకు స్తోత్రములు. కాపరివై నిత్యము ఉద్ధరించు దేవా, మీకు స్తోత్రములు. మహిమగల దేవా, మీకు స్తోత్రములు. మహాజలముల మీద సంచరించు దేవా, మీకు స్తోత్రములు. బలమైన స్వరము గల దేవా, మీకు స్తోత్రములు. మన ఆశ్రయం ఆయనే, మనను కాపుకాచు నిత్య కాపరి ఆయనే. ఆయన మహాజలముల మీద సంచరించువాడు. ఆయన ప్రత్యక్షత ప్రతి స్థలంలోనున్నది మరియు ఆయన శక్తి సామర్థ్యాలను అది తెలియపరుస్తుంది. ఆయన స్వరము శక్తివంతమైనది. ఆయన స్వరమొకటి చాలు సమస్తమును చేయుటకు. సృష్టింపబడిన ప్రతి జీవి ఆయన స్వరము ద్వారానే సృష్టింపబడ్డాయి. అది శక్తివంతమైనది, ప్రభావము గలది, మహిమాన్వితమైనది. ఆయన వాక్కు రెండంచుల ఖడ్గం వంటి గర్జించు ఉరుము వంటిది. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము దేనికి బెదరనవసరం లేదు. ప్రార్థించుకుందామా? మహిమా ప్రభావములు గల దేవా, మా ఆశ్రయ దుర్గమా, మా మంచి కాపరివైన వాడా, మీకు స్తోత్రములు. మీ స్వరం గర్జించు ఉరుము వంటిది నాయన. మీ స్వరం బలమైనది, ప్రభావం కలది. దేవదారు వృక్షాన్ని ముక్కలుగా చేయగల శక్తివంతమైనది తండ్రి. మీ నామమునకు చెందవలసిన ప్రభావమును మీకు చెల్లించుకుంటున్నాం నాయన. అంతేకాకుండా ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మీ కుమారుడును మా ప్రభువును అయిన యేసు ప్రభువు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.